Excuse me
friends, అచ్చం మనిషి లెక్క ఉన్నాడు చూడండి బొమ్మ. ఫ్రెండ్స్, మొన్న ఫైరింగ్ జరిగినప్పుడు మీకు కాలిపోయిన ఈ బోట్లన్నీ ఇవే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కైలాసగిరికి అయితే వెళ్తున్నాం. Hi friends, welcome back to our channel.
Friends, ఈరోజు అయితే డే 3 మేము కైలాసగిరి అయితే వెళ్తున్నాం. చూద్దాం మరి అక్కడ ఎలా ఉంటుందో. మేమైతే ఒక ఆటోలో వెళ్తున్నాం, ఒక బ్యాచ్ వేరకే వేరు. మేమైతే ఒక బ్యాచ్ ఇటు కైలాసగిరి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, పొద్దున పొద్దున అయితే ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసి ఇప్పుడు మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం.
కైలాసగిరి గుట్ట మీదకి ఆటో ఎంట్రన్స్ లేకపోవడం వలన ఈ ట్యాక్సీలో అయితే మేము గుట్ట మీదకి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, కైలాసగిరికి అయితే వచ్చినాం. ఇక్కడైతే 8 గంటలకు స్టార్ట్ అవుతుందట. ఇక్కడ only car and taxi and bus rope ఈ నాలుగిట్లనే వెళ్ళొచ్చు, వేరే దాంట్లో వెళ్ళరాదు.
కైలాసగిరి ఎంట్రీకి అయితే టోల్ గేట్ పెట్టారు, వాహనాలకు టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, కైలాస
ఫ్రెండ్స్, మొత్తంకి అయితే చేరుకున్నాం. ఫ్రెండ్స్ చూడండి, ట్రైన్ ఈ కైలాసగిరి మొత్తం తింపేందుకు ఈ ట్రైన్ ఉంటుంది. చూడండి
లోపలికైతే ఎంటర్ అయిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి అయితే గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో పిల్లలు ఎవరైనా ఉంటే ఇక్కడ చాలాసేపు అయితే ఆడుకోవచ్చు. ఏముందిరా గేమ్? మే అది ఇప్పుడు మా అనుభవం లోపలికి ఉంది. జారుతావా? జారు జారు, ఇంకా జారు. కింద 10 ఉంది, అద్దురా 10 ఉందిరా, 10 ఉంది, 10 ఉంది అక్కడ. మొత్తం పాయింట్ అంతా నానుతుంది. మంచుకు నీళ్ళని కింద పడ్డాయి అలా.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు?
ఫ్రెండ్స్ చూడండి, ముంగట శివ పార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి.
కానీ చూడు ఫ్రెండ్స్, ఈ వ్యూ పాయింట్ చూడండి. ఈడికలు చూస్తే బీచ్ అయితే మొత్తం కనిపిస్తుంది.
ఎంత కైలాసగిరి
ఇక 5 నెంబర్ కానీ రిస్కొండ మనం మొన్న పోయింది ఇక్కడికి.
ఇంకా ఫ్రెండ్స్ విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఫస్ట్ ఫ్రెండ్స్, కైలాసగిరి శివపార్వతుల విగ్రహాలు చూడండి ఎంత హైట్ ఉన్నాయో, చాలా బాగుంది కదా. ముంగట అంతా గార్డెన్ లెక్క ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. చెట్టు చూడండి, శివలింగ ఆకారంలో అయితే ఉంది.
ఓం నమః శివాయ.
ఇంకానే ఎటు.
Park garden గార్డెన్
so మొత్తం గార్డెన్ అయితే ఉంది ఇక్కడ. లోపలికి వస్తే రైట్ సైడ్లో. ఎట్రా కన్నా, ఎట్రా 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 ఎట్రా. ఫ్రెండ్స్, కైలాసగిరిలో తిరగాలంటే ఓపిక మాత్రం ఉండాలి. ఇక్కడ టైమింగ్ వచ్చేసరికి మార్నింగ్ 8:30కి స్టార్ట్ అవుతాయట. అలాగే రోపును ఆర్టీసీ బస్సులు, రోప్ అయితే 11కి స్టార్ట్ అవుతుంది, ఆర్టీసీ బస్సు 10కి స్టార్ట్ అవుతాయట.
అన్ని
లోపల షాప్స్, ట్రైన్, లోపల తిరగడానికి ట్రైను ఇవన్నీ 11కి స్టార్ట్ అవుతాయట. మేమైతే 8:30కి వచ్చినాం. సో మంది తక్కువ ఉన్నారు, మేమైతే లోపల తిరుగుతున్నాం. రాధికా వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాం. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ పేరు రాధికా వ్యూ పాయింట్ అట. సో ఇక్కడ నుంచి చూస్తే Visakhapatnam and beach, RK beach road ఇవన్నీ అయితే క్లియర్గా కనబడుతున్నాయి.
ఇక్కడ మనోడు చేసినావా? ఇక్కడ చిన్న బండలు నల్లగా కనబడుతుంది, రామసేతులో కనబడుతుంది.
ఫ్రెండ్స్, ఇది గుట్ట మీది ప్రదేశం కాబట్టి ఇక్కడ చాలా పొగ మంచు లెక్క ఉంది, చల్లగా గాలిపైతే వస్తుంది. సో చూడండి, వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంది.
చూడండి వెనక ఎంత చాలా బాగుందో చూడండి ఫ్రెండ్స్, సముద్రం.
సముద్రం, రోడ్డు, ఇండ్లు, అక్కడ చిన్న చిన్న బోట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వ్యూ పాయింట్ చూడండి, ఇక్కడ మొత్తం మనకైతే డీటెయిల్స్ ఇచ్చారు, ఏ నెంబర్ దగ్గర ఏ ఏ ఉన్నాయని. సో ఇది అదే ఫ్రెండ్స్, చూడండి.
23 Bay of Bengal.
5 number ఏంటి? హార్బర్, హార్బర్, హార్బర్ అది
RK beach, RK
5వ నెంబర్ హార్బర్. ఇక్కడికి వెళ్ళాలి నెక్స్ట్ మనం.
RK beach.
చూసినావా వ్యూ పాయింట్ చూసినావా? చిన్న నాడు ఇక్కడ దాదాపు తిరగాలంటే ఒక 1.5 నుంచి 2 అవర్స్ పడుతుంది. కానీ ఓపిక మాత్రం ఉండాలి, లేకుంటే తిరగడం కష్టమవుతుంది. ఇక్కడ రోడ్డు చూడండి, బయట నుండి చూస్తే కైలాసగిరి అని నేమ్ కనబడుతుంది. సో ఇలా ఫిట్ చేశారు ఇక్కడ. చిన్నాడు అనే తాగడం కొనుక్కున్నావా, ఆడుకున్నా కొనుక్కున్నావా?
మంచిగా క్యాచ్
కరెక్ట్ వారి చూద్దాం.
ఇదంతా ఫ్రెండ్స్, ఇంత పెద్ద ఎప్పుడు చూసిరా?
తాబేలు కింద కూర్చోవచ్చు అన్నట్టు. ఇక్కడ వ్యూ పాయింట్ చూడు కానీ ఎంత బాగుందో. కానీ ఇక్కడికి చూడ, బీచ్, రోడ్డు అన్నీ కనబడుతున్నాయి.
అక్కడ ఇవ్వలే మనం. బే ఆఫ్ బెంగాల్.
సముద్రం అది, బే ఆఫ్ బెంగాల్. అబ్బా సేమ్ ఉన్నారా? ఈ చిన్న తన జోరున్నాడు. ఏ how are you?
ఇగో గిట్లా గిట్ల.
సినిమాలో సేమ్ ఇట్లా ఉంది యారా.
బాగా
దొరుకుందా Kannaiya? అది బొమ్మ
ఎక్స్క్యూజ్ మీ.
ఫ్రెండ్స్, అచ్చం మనిషి లెక్క ఉన్నాడు చూడండి బొమ్మ. వరంగల్ మీ వరంగల్
చిట్యాల
తీయాల.
తొర్రూరు దగ్గర చిట్యాల.
జై తెలంగాణ. ఏమన్నారు Kannayya?
ఈ ఉంగరం
నీకు రావాలి సైజు
అత్త గిరాచి
రాదు రాదు. ఇది తేనేటి పార్క్ అట, ఇక్కడికి వచ్చినాం. సో ఇక్కడ మీకు వ్యూ చూపిస్తాను. ముంగట ఒక బోట్ ఉంది, బోట్ ఆగింది, అది ఈ నుంచి చూడొచ్చు.
చూడండి షిప్ ఇదైతే ఇక్కడ ఆగింది.
ఫ్రెండ్స్ ఈ పార్క్ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఇక మనం కిందికి వెళ్తే ఈ బోట్ కూడా ఎక్కి చూడొచ్చు. అన్ని చూడరా ఫిష్ చూడు, ఫిష్ అంటారా?
షిప్ బోట్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ కర్ర ఉంది చూడ, సార్కి కొడుతుంది బోటు.
బోటు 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 ఆడొక బోటు ఉంది.
అది బాగా దీనికడ చూడండి ఫ్రెండ్స్ బోట్ ఏదైతే సముద్రంలో మధ్యలోకి వెళ్ళేటి బోట్లు ఇటువంటి చూడండి.
ఇక అక్కడి నుండి అయితే ఫిష్ హార్బర్కి అయితే వచ్చాము. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ ఫిష్లే. ఏ మక్కలు వడ్లు అనుకున్నారు, ఇవన్నీ ఫిష్లే ఎండబెట్టిర్రు. వంకాయలు, అరుగులు, ఏమో డిఫరెంట్ డిఫరెంట్. అరే నెంబర్ ఉన్నాయి అదే. ఫ్రెండ్స్ చూడండి, అట్ల ఎండ పోసినట్టు ఎండ పోసిర్రు చేపలు, మక్కలు అట్లా అనుకున్నారు. చూపిస్తారా ఫ్రెండ్స్? చూడండి ఫైర్ అయిన బోట్స్ చూడండి ఎట్లా ఉన్నాయి.
స్మెల్ ఇట్లా వస్తుంది.
నేను వెనక తీసుకోవాలి ఇక్కడ ఒకటి.
వాళ్ళకి ఏం
ఫ్రెండ్స్, మొన్న ఫైరింగ్ జరిగినప్పుడు మీకు కాలిపోయిన ఈ బోట్లన్నీ ఇవే ఫ్రెండ్స్. చాలా నష్టం జరిగింది, చాలా మందికి అయితే చాలా నష్టం జరిగింది.
ఫ్రెండ్స్, ఫిషింగ్ హార్బర్కి అయితే వచ్చినాం. చూడండి, ఇక్కడైతే బోట్లు కాలిపోయినాయి. 30-40 వరకు కాలిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి,
ISKCON temple Vizag.
Temple పేరు చెప్పవా?
ISKCON temple
ISKCON temple,
కొత్తది అది, ఇంకా ఓపెన్ కాలేదు.
కడదురు.
ఇదే ఇస్కాన్ టెంపుల్ ఫ్రెండ్స్.
రామనాయుడు స్టూడియోకి అయితే వచ్చాము. సో ఇక్కడ నుంచి అవుట్పుట్ ఈ వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. కానీ చూడు స్టూడియో,
ఒకసారి కూడా గుర్తు
మ్యూజియం ఆఫ్ సినిమా. ఎందుకంటే కంప్యూటర్లో అటు తిరుగుతుండే. కానీ ఏం తెలుసు అన్న, బ్యాక్గ్రౌండ్ గ్రీన్ స్క్రీన్ పెట్టి చేస్తారు ఇక్కడ. ఇక్కడ వేస్తే ఆ లొకేషన్లో వేసినట్టు వస్తుంది. గ్రీన్ స్క్రీన్ పెట్టి చూస్తున్నారు పెద్ద పెద్ద అదే అన్నట్టుగా లైట్ మీకెళ్ళి అంత లైటింగ్స్ ఉంటాయి. అటువంటి ఇల్లు తీస్తారు. పాత ఇల్లు వ్యూ పాయింట్
చూడండి, నూతి లాంటి నూతి, కానీ నూతి కాదు. చూడండి,
సేదరా Kannayya, చెట్టుకు నీళ్ళు వద్దు.
వద్దు. వాళ్ళ ఇల్లు వాళ్ళ సెట్కే వస్తారు, కొని పోసినట్టే ఫీల్ అవుతారు. కానీ పోలీస్ స్టేషన్ రా, మూడో పట్టణ పోలీస్ స్టేషన్.
చూద్దాం, సినిమాలలో అవుతుంది.
సెల్ చూడండి, సెల్ ఇది.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బీచ్కి వచ్చినాం. ఇది రెండోసారి ఫ్రెండ్స్ ఈ బీచ్కి వచ్చినాం. ఈసారి ఇంకా ఎంజాయ్ చేస్తే దుంకుడే.
ఏ Kannayya, వన్ సెకండ్ బీచ్ పండగ అవ్వాల కారు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము రిటర్న్ వెళ్తున్నాం తెలంగాణకి.